తుఫాన్ ప్రభావంతో వమ్మింగ్ లో ఇల్లు కూలిపోయి నిరాశ్రులైన కన్నీటితో ఉన్న వారిని చూసి చలించిపోయిన వైసీపీ నాయకులు ముదుసూరి మురళీ రాజు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఫోటోలకే పరిమితం కాకుండా బాధిత కుటుంబాలకు తక్షణమే ఆదుకోవాలని డిమాండ్ చేశారు ప్రతిపాడు నియోజకవర్గ ప్రజలకు ఏ కష్టం వచ్చినా నేనెప్పుడూ మీకు అండగా ఉంటానని భరోసా ఇచ్చారు ఒక్కొక్క కుటుంబానికి పదివేల రూపాయలతో పాటు ఇరవై ఐదు కేజీల రైస్ బ్యాగ్ నిత్యావసర సరుకులు అందజేశారు ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు నాలుగు రోజులు ఈ మోందా తుఫాన్ ఏదైతే ఉందో దారుణంగా పంటలు నష్టపోవడం చిన్న చిన్న సామాన్యులు ఎవరైతే ఉన్నారో ఈ అవుగా ఉన్న ఇళ్ళన్నీ కూడా నేలమట్టం అవడం జరిగింది దాంట్లో భాగంగా ఈరోజు వమ్మింగ్ గ్రామంలో ఒక నిరుపేదలైనటువంటి ఇద్దరు ఇద్దరు రెండు కుటుంబాలు ఇందులో ఉన్నారు రెండు కుటుంబాలు కూడా అర్ధరాత్రి ఆ కూలిపోవడం వాళ్ళు చాలా భయంభ్రాంతులయ్యి కూడా బయటకు వచ్చి ఎక్కడో తలదాచుకునే పరిస్థితి వచ్చింది ఆ పరిస్థితి ఉంటే ఈరోజు ఈ తెలుగుదేశం ప్రభు ప్రభుత్వం ఏదో ఆర్భాటంగా ఈ ప్రజలను మెప్పు పొందడానికి ఈ మీడియాలో కవర్ చేసుకోవడం తప్ప ఏదైనటువంటి సాయం కూడా చేయకుండా వాళ్ళ రోడ్డు పాలైనా కూడా గత నాలుగు రోజులు బట్టి కూడా రోడ్డు మీద వదిలేసింది తప్ప ఈ గవర్నమెంట్ ఏ విధమైనటువంటి ప్రభుత్వం తక్షణ సాయం కూడా చేయలేదు ఇది చాలా దారుణం అని మేము చూసి ఈరోజు ఏదో చిన్న సాయం చేద్దాం ఒక పదివేల రూపాయలు ఇది రైసు నిత్యావసర వస్తువులు ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఈ చుట్టుపక్కల గ్రామాల్లోని ఈ వర్గంలో నిరుపేదలు ఎవరికైతే ఈ రకమైనటువంటి నష్టం వాటిల్లిందో వాళ్ళందరినీ కూడా ఏదో చిన్నదో పెద్దదో ఆదుకుందాం వాళ్ళకి ఆర్థికంగా సాయపడదామనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ రావడం జరిగింది ప్రభుత్వం వెంటనే వాళ్ళని స్పందించి వాళ్ళకి ఏదో పక్కా గృహాలు కట్టించి ఇవ్వాలి మీరు ఏదో పత్రికల్లో రాయడం గురించి కానీ పేపర్లో రో చూ రాయించుకోవడానికి కాకుండా వాస్తవంగా నిరుపేదలకు అండగా నిలబడాలి ప్రభుత్వం మీ మీ దగ్గర ఉంది వాళ్ళకి వెంటనే కూడా వాళ్ళకి ఏదో అయినటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని కూడా ఈ ప్రభుత్వాన్ని కానివ్వండి ఈ కూటమి నాయకులను కానివ్వండి కోరుతూ ఉన్నాం అదేవిధంగా రైతులను చూడండి అన్ని రకాలుగానే కూడా నష్టపోయారు పత్తి చేలన్నీ కూడా నేలమట్టం అయిపోయింది వరి నేలమట్టం అయిపోయింది గత రెండు సంవత్సరాలు బట్టి కూడా ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు ఇస్తానని ప్రతి రైతుని కూడా మభ్యపెట్టి మీరు ఓటెయించుకున్నారు ప్రతి రైతు కూడా ఈ ప్రభుత్వం వస్తుంది ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు మాకు ఇస్తారు అని నలభై వేల రూపాయలు నష్టపోయింది ఇలా అయోమైనటువంటి పరిస్థితి ఈరోజు రైతులకి ఉంది దీన్ని తో త్వరగా మీరు ఆలోచన చేసి ఏదైతే రైతుల మభ్యపెట్టి ఓటేయించుకున్నారో ఈరోజు రైతులకి ఆశిపెట్టి ఏదైతే మీరు ఆ రోజు అధికారంలో ఎంజాయ్ చేస్తున్నారో ఎన్నట్లని కూడా దృష్టిలో పెట్టుకుని రైతుల్ని తక్షణం ఆదుకోండి మీరు ఏది ఇస్తా ఏదైతే ఇస్తున్నారో నలభై వేల రూపాయలు రెండు సంవత్సరాలు రెండు క్రాఫ్లు అయిపోయింది మీరు రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండో తారీఖు నుంచి కూడా మీరు హామీలు అమలు జరుపుతామని కూడా అనేక వేదికల మీద మీరు ఉపన్యాసాలు ఇచ్చారు దాంట్లో భాగంగా రైతులకు రెండు సంవత్సరాలు కూడా ఇరవై ఇరవై నలభై వేల రూపాయలు ఐదు వేలు ఇచ్చి రూపాయి ఐదు వేల రూపాయలు ఇచ్చే చేతులు దులుపుకున్నారు ముప్పై ఐదు వేల రూపాయలు కూడా ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం రైతులు అధ్వానంగా ఉందాడు పరిస్థితి ఏమీ తెలియ ఏమీ చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు భూమి అంతా అయిపోయింది మీరేదో ఆర్భాటంగా తిరిగేయడం కాదు తక్షణమే కూడా ముప్పై ఐదు వేల రూపాయలు కూడా మీరు ఏదైతే హామీలు ఇచ్చారో సెంట్రల్ గవర్నమెంట్తో సంబంధం లేకుండా ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు ఏదైతే వేస్తానో అన్నారో ఈ రెండు సంవత్సరాలకి నలభై వేల రూపాయలలోని ఐదు వేల రూపాయలు మీరు ఇచ్చారు ముప్పై ఐదు వేల రూపాయలు కూడా తక్షణం రిలీజ్ చేయాలి రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత మీ దగ్గర ఉంది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకుని నవరత్నాల పేరుతోటి అన్ని అందరు రైతులని కూడా ఆదుకునే పరిస్థితి ఉంది భవిష్యత్తులో కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి రైతుని కూడా ఆదుకుంటారు ఏదైతే మాట చెప్పారో ఆ మాటను నిలబెట్టుకుంటారని కూడా నమ్మకం కోసింది భవిష్యత్తులో రాజన్న పాలన వస్తుంది రాజశేఖర రెడ్డి గారు ఏదైతే కలగన్నారో ఈ రాష్ట్రంలో రైతులకి ఎప్పుడైతే మేలు జరిగింది రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు రైతులా బతికే పరిస్థితి వచ్చింది మళ్ళీ ఆ రోజు భవిష్యత్తులో వస్తాయి మళ్ళీ ప్రతి రైతు కూడా మీరు ఎక్కడ మోసపోయినా కూడా భవిష్యత్తులో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారు ప్రతి రైతుకి కూడా ధైర్యంగా బతికి రోజులు వస్తాయని కూడా మీ అందరికీ రైతులకు కూడా తెలియజేస్తా అందులో భాగంగా మీరు ఏదైతే హామీనిచ్చారో మీరు ఇన్పుట్ సబ్సిడీ ఏదైతే ఇస్తారో ఇన్సూరెన్స్ భరోసా లేదు ఏదైనటువంటి రైతుకు భరోసా లేదు అన్ని విధాలుగా కూడా రైతులు నలిగిపోతున్నారు వీళ్ళందరినీ కూడా తక్షణం ఆదుకోవాలి అని కూడా మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఇలాంటి పక్కా ఇల్లు ఏదైతే పోయో బాగా నిరుపేదలు ఏం చేయాలో తెలక ఏం చేయాలో తెలక చెట్ల కింద ఉండే పరిస్థితి వీళ్ళందరినీ కూడా మీరు ఆదుకోవాలని కూడా మీ అందరినీ కూడా మనం చేస్తూ ఉన్నాం డిమాండ్ చేస్తూ ఉన్నాం కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ